Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఇక మరి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు ఎన్నో అప్డేట్స్ మనకు అందిస్తున్నాం. అదేవిధంగా వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి. ఇక మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈరోజు గ్రూప్ 2కు సంబంధించిన వార్త రావడం జరిగింది ఈనాడులో. అదేవిధంగా వెలుగులో గ్రూప్ 2కు సంబంధించిన వార్త ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్ 2కు సంబంధించిన వార్తతో మనం ఈరోజు వీడియో ప్రారంభిద్దాం. వారంలో గ్రూప్ 2 అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ 2 రోజుల్లో షెడ్యూల్ రిలీజ్ చేయనున్న టీజీపీఎస్సీ. గ్రూప్ 2 అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. 2 రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ చేయాలని భావిస్తుంది. ఇందుకు కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి నిరుడు డిసెంబర్లో పరీక్షలు జరిగాయి. 5,51,855 మంది అప్లై చేసుకోగా 2,49,964 members attend కావడం జరిగింది. పరీక్షలు రాసిన అభ్యర్థులకు వచ్చిన మార్కులతో పాటు 2,36,649 మందికి సంబంధించిన GRL లిస్టును ఈ ఏడాది మార్చిలో టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. వారిలో రిజర్వేషన్లకు అనుగుణంగా 1:1 కేటగిరీలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేయాలని కమిషన్ భావిస్తోంది. 2 వారాల పాటు ప్రక్రియ. గ్రూప్ 2 కంటే ముందే టీజీపీఎస్సీ 563 పోస్టుల భర్తీకి నిర్వహించిన గ్రూప్ 1 ఫలితాలను రిలీజ్ చేసింది. మెయిన్స్కు 21,093 మంది అటెండ్ అయితే వారిలో 12,622 మంది క్వాలిఫై కావడం జరిగింది. గ్రూప్ 1 పోస్టుల భర్తీ తర్వాతే గ్రూప్ 2 పోస్టులను నింపాలని భావించిన టీజీపీఎస్సీ ముందుగా గ్రూప్ 1 క్యాండిడేట్ల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తి చేసింది. అయితే గ్రూప్ 1పై కొందరు అభ్యర్థులు కోర్టులో కేసు వేశారు. వచ్చే నెల రెండవ వారంలో హియరింగ్ రానుంది. ఈ గ్యాప్లో గ్రూప్ 2 సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేయాలని టీజీపీఎస్సీ భావించింది. దానికి అనుగుణంగా ఈ నెలాఖరులోపు 1:1 నిష్పత్తిలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపట్టాలని డిసైడ్ అయింది. సుమారు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ 2 వారాల పాటు కొనసాగే అవకాశం ఉంది. కాగా గ్రూప్ 2 ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఇవ్వాలా వద్దా అనేది గ్రూప్ 1పై హైకోర్టు తీర్పు తర్వాత టీజీపీఎస్సీ అధికారులు నిర్ణయం తీసుకోనున్నారు. చాలామంది అభ్యర్థులు గ్రూప్ 1, గ్రూప్ 2కు సెలెక్ట్ కావడం జరిగింది. ఒకవేళ ముందుగా గ్రూప్ 2 సెలక్షన్ లిస్టు రిలీజ్ చేస్తే వారు జాయిన్ అయిన తర్వాత గ్రూప్ 1 వస్తే మళ్ళీ అటువైపే వెళ్ళే అవకాశం ఉంది. దీంతో పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే ప్రమాదం ఉంది. దీనిపై సర్కార్తో సంప్రదించి ఆ తర్వాతే గ్రూప్ 2పై నిర్ణయం తీసుకోవాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. మరి వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత ఫైనల్ లిస్టు రిలీజ్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తున్నారు. ఇక మళ్ళా ఇదే వార్త మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3 ధృవపత్రాల పరిశీలనకు పరిపాలనా ప్రక్రియ పూర్తి. గ్రూప్ 1పై న్యాయ వివాదం పరిష్కారమైన వెంటనే చేపట్టే యోచనలో టీజీపీఎస్సీ. రాష్ట్రంలో 2171 గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల భర్తీకి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన చేపట్టేందుకు పరిపాలనా ప్రక్రియను టీజీపీఎస్సీ పూర్తి చేసింది. రోస్టర్ పోస్టుల సంఖ్య ఆధారంగా 1:1 నిష్పత్తిలో అభ్యర్థుల జాబితా ప్రకటించింది. అయితే ఈ నియామక ప్రక్రియను ఇప్పుడే పూర్తి చేయాలా, గ్రూప్ 1 నియామక ప్రక్రియ ముగిసే వరకు వేచి చూడాలా అన్న అంశంపైన సమాలోచనలు చేస్తుంది. అసలు ఈ వెరిఫికేషన్ మరి గ్రూప్ 2, గ్రూప్ 3 స్టార్ట్ చేయాలా, లేదంటే గ్రూప్ 1 పైన ఆ కోర్టు తీర్పు తర్వాత స్టార్ట్ చేయాలనేది ఆలోచన చేయడం జరుగుతుందని వార్త రావడం జరిగింది. గ్రూప్ 2 పరీక్షలు జరిగిన 3 నెలల్లోపే జీఆర్ఎల్ను టీజీపీఎస్సీ వెల్లడించింది. 783 పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ 15, 16 తేదీలో రాత పరీక్షలు నిర్వహించగా 2,49,000 మంది హాజరు కావడం జరిగింది. ఓఎంఆర్ పత్రాల్లో పొరపాట్లు చేయడం, బబ్లింగ్ సరిగా చేయకపోవడం తదితర కారణాలతో 13,315 మంది అభ్యర్థులను కమిషన్ అనర్హులుగా ప్రకటించింది. మిగతా 2,36,000 మందికి వచ్చినటువంటి మార్కులతో జీఆర్ఎల్ను ఈ ఏడాది మార్చి 11న వెల్లడించింది. గ్రూప్ 3 రాత పరీక్షల జీఆర్ఎల్ను సైతం కమిషన్ 4 నెలల్లోనే వెల్లడించింది. 1388 పోస్టుల భర్తీకి 2024 నవంబర్ 17, 18 తేదీలో నిర్వహించిన రాత పరీక్షలకు 2,67,000 మంది హాజరు అయ్యారు. అయితే సాంకేతిక కారణాలతో 18,000 మందిని కమిషన్ అనర్హులుగా ప్రకటించింది. ఇంత మరి 18,000 మంది ఓఎంఆర్లు తప్పుదిద్దిరా. 2,49,000 మంది అభ్యర్థులతో జీఆర్ఎల్ను మార్చి 14న వెల్లడించింది. అయితే గ్రూప్ 1పై న్యాయ వివాదాలు రావడంతో 2 ఉద్యోగ ప్రకటనలకు సంబంధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన తుది నియామక ప్రక్రియలో జాప్యం జరుగుతుంది. గ్రూప్ 1 నియామక ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఎంపిక ప్రక్రియ చేపడితే బ్యాక్లాగ్లు ఏర్పడవని, తదుపరి మెరిట్ కలిగిన అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని కమిషన్ భావిస్తుంది. ఇక సిడిపిఓ ఎంపిక జాబితా వెల్లడి. మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ మేనేజర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. 2022లో ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా మొత్తం 23 పోస్టులకు గాను 19,812 మంది దరఖాస్తు చేసుకున్నారు. 2023 జనవరిలో రాత పరీక్ష నిర్వహించి ప్రాథమిక ఎంపిక జాబితాను కమిషన్ ప్రకటించింది. ఆ తర్వాత ప్రశ్నపత్రాల లీకేజీపై నిర్వహించిన దర్యాప్తులో భాగంగా ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ నివేదిక ఆధారంగా ఈ ఏడాది జనవరి 3, 4 తేదీలో మరోసారి కంప్యూటర్ బేస్డ్ రాత పరీక్ష నిర్వహించారు. ఇందులో ప్రతిభ ఆధారంగా మల్టీజోన్ 1, 2లకు అభ్యర్థులను ఎంపిక చేసింది. ఈ జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్టు కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ పేర్కొనడం జరిగింది. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి వెరిఫికేషన్ మరి గ్రూప్ 1కి సంబంధించిన న్యాయ ప్రక్రియ పూర్తయిన తర్వాత చేయాలా లేదా అనేది కమిషన్ ఆలోచన చేయడం జరుగుతుందని వార్త రావడం జరిగింది. ఇక ఒకే రోజు డిఈ సెట్ ఇంటర్ పరీక్షలు ఆందోళనలు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ విద్యార్థులు. ఇప్పుడు మరి ఎడ్సెట్గా డైట్కి సంబంధించిన డిఎడ్ సెట్కి సంబంధించి ఆ ఎగ్జామ్, అదేవిధంగా ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రెండు ఒకే రోజు ఉన్నది కాబట్టి మరి ఏదో ఒక ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని అభ్యర్థులు భావిస్తున్నారు. ఇక 23 మందికి సిడిపిఓ ఉద్యోగాలు. మహిళా శిశు సంక్షేమ శాఖలోని చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ పూర్తి కావడం జరిగింది. మొత్తం 23 మంది అభ్యర్థులను ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరిగింది. ఎంపికైన వారి ప్రొవిజనల్ జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్టు సెక్రటరీ నవీన్ నికోలస్ పేర్కొన్నారు. ఇక 27 నుంచి ఎంఈఓలకు శిక్షణ. పాఠశాల విద్యాశాఖ మండల విద్యాశాఖ అధికారులకు శిక్షణ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ నెల 27 నుంచి 31 వరకు 5 రోజుల పాటు రెసిడెన్షియల్ శిక్షణ ఇవ్వనున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి పేర్కొన్నారు. ఇక 4 ఏళ్ల సర్వీస్తోనే జేపీఎస్ల క్రమబద్ధీకరణ ప్రభుత్వ ఉత్తర్వులు. రాష్ట్రంలో పనిచేస్తున్న జూనియర్ పంచాయతీ సెక్రటరీ 4 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న తర్వాతే గ్రూప్ 4 పంచాయతీ కార్యదర్శిగా క్రమబద్ధీకరణకు అర్హులని ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. జేపీఎస్ల సర్వీస్ క్రమబద్ధీకరణ కాలాన్ని 2 ఏళ్లకు తగ్గించాలని పలు సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతూ వినతి పత్రాలు ఇచ్చాయి. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ స్పష్టతనిస్తూ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. 4 ఇయర్స్ చేసుకున్న తర్వాతనే మరి వారికి రెగ్యులరైజేషన్ సంబంధించి ఉంటుందని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక గురుకులాల ఎత్తివేతను వెనక్కి తీసుకోవాలి, ఎస్ఎఫ్ఐ డిమాండ్. రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోని 12 గురుకుల ఇంటర్ కళాశాలను ఎత్తివేయాలనే నిర్ణయాన్ని తక్షణమే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసింది. కార్పొరేట్ కళాశాలలు లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న నేపథ్యంలో ఇంటర్ చదువుతున్న పేద వర్గాలకు గురుకులాలు ఎంతో ఆసరాగా నిలుస్తున్నాయని పేర్కొంది. ఇక ఫార్మసిస్టులను నియమించాలి, మంత్రి దామోదరకు వినతి. రాష్ట్రంలోని అన్ని బస్తీ పల్లె దవాఖానల్లో ఫార్మసిస్టులను వెంటనే నియమించాలని తెలంగాణ ప్రభుత్వ ఫార్మసిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు బత్తిని సుదర్శన్ గౌడ్ హెల్త్ మినిస్టర్ను కలిసి కోరడం జరిగింది. ఇక ముగిసిన దోస్త్ రిజర్వేషన్ల గడువు, వెబ్ ఆప్షన్లకు నేడే ఆఖరు. డిగ్రీ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం degree online services Telangana first phase రిజిస్ట్రేషన్ల ప్రక్రియ బుధవారంతో ముగిసింది. సాయంత్రం వరకు 87,863 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని DOST convener, higher education council chairman professor Balakrishna Reddy తెలిపారు. ఆంగ్లానికి అందలం, తెలుగుకు మంగళం. నేటికి విడుదల కాని socio economic outlook Telugu edition, మార్చిలోనే వచ్చిన ఇంగ్లీష్ ఎడిషన్ బుక్స్ ముద్రణలో ప్లానింగ్ శాఖ వైఫల్యం, పోటీ పరీక్షల అభ్యర్థులకు అన్యాయం. ఈ socio economic survey book budget విడుదల ముందు రోజు మరి ఫైనాన్స్ మినిస్టర్ దాన్ని చదవడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్లానింగ్ కమిషన్ వెంటనే ఇంగ్లీష్ మీడియంలో మార్చిలోనే ఆ సోషియో ఎకనామిక్ సర్వే Socio economic survey book English మీడియంది release కావడం జరిగింది. అయితే ఇప్పుడు 2 నెలలు గడిచినప్పటికీ కూడా తెలుగు మీడియంలో ఆ బుక్ రిలీజ్ కాలేదు. సో మరి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే, తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. వెంటనే విడుదల చేయాలని ఇక్కడ వార్త రావడం జరిగింది. రెడీ చేస్తున్నామని మరి ప్లానింగ్ కమిషన్ డైరెక్టర్ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక 2024లో 18,200 హెక్టార్ల సహజ సిద్ధ అడవులను కోల్పోయిన భారత్. భారతదేశం 2024లో జీవ వైవిధ్యానికి అలవాలైనటువంటి 18,200 హెక్టార్ల ప్రాథమిక అడవులను కోల్పోయిందని Global Forest Watch, University of Maryland అందించిన నివేదిక వెల్లడించింది. ఈ సమాచారం ప్రకారం 2002 నుంచి 2024 వరకు దేశం 3,48,000 హెక్టార్ల తేమతో కూడినటువంటి ప్రాథమిక అడవులను కోల్పోయిందని వార్త రావడం జరిగింది. ఇక నేటి నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు, ఇంటర్మీడియట్ పబ్లిక్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. మొదటి సంవత్సరం జనరల్ విభాగంలో 2,49,000 మంది, వొకేషనల్లో 17,000 మంది పరీక్షలు రాయడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ సంవత్సరంలో 1,34,000 మంది, వొకేషనల్లో 12,000 మంది రాయనున్నారు. ఇక బిఎఫ్ఏ ప్రవేశ పరీక్షలకు శిక్షణా తరగతులు. రాష్ట్రంలో వివిధ విశ్వవిద్యాలయాలు నిర్వహించే బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ శిల్పం, చిత్రలేఖన కోర్సుల్లో చేరడానికి ప్రవేశ పరీక్షలకు శిక్షణా తరగతులను నిర్వహించనున్నట్టు తెలుగు వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య హనుమంతరావు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక పీజీ డాక్టర్లు సర్వీసులో చేరడానికి గడువు విధించొద్దు, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. మెడికల్ పీజీ చేసిన అభ్యర్థులు ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో తప్పనిసరిగా సేవలు అందించాలన్న నిబంధన అమలుకు గడువు విధించరాదంటూ హైకోర్టు బుధవారం ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. మెడిసిన్లో పీజీ పూర్తి చేసి రిజిస్ట్రేషన్కు ముందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో తప్పనిసరిగా సేవలు అందించాలన్న నిబంధనలను సవాల్ చేస్తూ 46 మంది డాక్టర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక నేటి నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. ఇక డిగ్రీలో తప్పిన విద్యార్థులకు OU one time chance. OU పరిధిలో 3 సంవత్సరాల డిగ్రీ కోర్సులో తప్పిన పూర్వ విద్యార్థులు తిరిగి ప్రవేశ పరీక్ష రాసుకునేందుకు అధికారులు అవకాశం కల్పించారు. BA, BCom, BSc, BBA, BA, BSW కోర్సులను 2000 నుంచి 2015 విద్యా సంవత్సరంలో చదివి ఫెయిల్ అయిన పూర్వ విద్యార్థులు జూన్ 17 వరకు పరీక్ష ఫీజు చెల్లించాలని అధికారులు తెలిపారు. 500 రూపీస్ అపరాధ రుసుముతో జూన్ 20 నుంచి 24 వరకు గత 15 ఏళ్ళ, 20 ఏళ్ళ బ్యాక్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫెయిల్ అయితే రాసుకోవచ్చడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక పోస్టులు ఎక్కువ, పోటీ తక్కువ. డిఎడ్ కోర్సుకు పెరుగుతున్న ఆదరణ, అభ్యర్థుల నుంచి భారీగా దరఖాస్తులు, బీఎడ్ అభ్యర్థులు ఆసక్తి. 25న డిఈ సెట్ హాజరు కానున్న 43,616 మంది అభ్యర్థులు. డిఎడ్ కోర్సుకు మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఈ కోర్సు పూర్తి చేసిన వారు తక్కువగా ఉండడం, ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండడంతో ఎక్కువ మంది అభ్యర్థులు అటువైపుగా ఆసక్తి చూపిస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ ఖాళీలను 70% ఎస్జిటిలకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేయడం, 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడంతో ప్రతి డిఎస్సిలోనూ ఎస్జిటి ఖాళీలే ఎక్కువగా ఉంటున్నాయి. దాంతో మళ్ళీ డిఎడ్ పైగా ఎస్జిటి పోస్టులు కేవలం డిఎడ్ చేసిన వాళ్ళే అర్హులని సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలో మరి డిఎడ్ కోర్సుకు భారీగా డిమాండ్ పెరుగుతుందని వార్త రావడం జరిగింది. ఇక గురుకుల కార్యదర్శిపై మంత్రి దామోదర సీరియస్, వసతులు ఎందుకు కల్పించడం లేదని ఆరోగ్య శాఖ మంత్రి ఆగ్రహం. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షినిపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనాలోచిత నిర్ణయాలతో గురుకుల వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు వసతి కల్పించాలని ఆదేశించారు. నేటి నుంచి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అన్ని గురుకులాలు పరీక్షలు రాసే తమ అభ్యర్థులకు భోజన, వాహన వసతులు కల్పిస్తున్నాయి. ఎస్సీ గురుకుల సొసైటీ మాత్రం ఎలాంటి వసతులు కల్పించకపోవడంతో విషయాన్ని Jai Bhim youth India president Srihari ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఆమె ఆవేదనకు అంతర్జాతీయ కీర్తి, బుకర్ పురస్కారాన్ని అందుకున్న కన్నడ రచయిత్రి బాను ముష్తాక్. దక్షిణ భారతదేశ బాలికలు, మహిళల ఆవేదన, పోరాటాలను ప్రతిభావంతంగా వివరించిన కథల సంకలనం హార్ట్ ల్యాంప్కు ప్రతిష్టాత్మకమైనటువంటి బుకర్ పురస్కారం లభించింది. బుధవారం లండన్లో ప్రదానం చేసిన ఈ సాహితీ పురస్కారాన్ని రచయిత్రి బాను ముష్తాక్ కథలను ఆంగ్లంలోకి అనువదించిన దీపా బస్తీతో కలిసి స్వీకరించడం జరిగింది. పురస్కారం కింద అందుకున్న 57.55 లక్షల నగదు బహుమతిని ఇద్దరు పంచుకున్నారు. కర్ణాటకలోని హసన్కు చెందిన బాను ముష్తాక్ 1990 2023 మధ్య రాసిన చిన్న కథల సమాహారం హసీనా అండ్ అదర్ స్టోరీస్. ఈ సంకలనానికి దీపా బస్తీ చేసిన ఆంగ్ల అనువాదమే హార్ట్ ల్యాంప్. ఇక రాజీవ్ యువ వికాసంలో అవకతవకలు, అక్రమాలకు తెరలేపిన పలు కార్పొరేషన్లు, క్షేత్రస్థాయిలో కనిపించని లబ్ధిదారుల ఎంపిక, తమ వారికే రుణాలు ఇవ్వాలంటున్న పలువురు నాయకులు, మరోవైపు లోన్లు ఇప్పిస్తామంటూ బ్రోకర్ల మంతనాలు. ఇప్పటికే 16 లక్షలకు పైగా దరఖాస్తులు, జూన్ 2న రుణాల మంజూరు. రాజీవ్ యువ వికాస పథకంలో భాగంగా యువతకు కార్పొరేషన్ల ద్వారా లోన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు వేగవంతం చేస్తుంది. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ పథకం మంజూరులో కొన్ని కార్పొరేషన్లు అక్రమాలకు తెరలేపాయని సమాచారం. మరోవైపు సమయం తక్కువ ఉండడంతో లబ్ధిదారులను గుర్తించేందుకు అధికారులు క్షేత్రస్థాయి పర్యటనలు చేయడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఇదిలా ఉండగా రాజీవ్ యువ వికాసం ద్వారా సబ్సిడీ రుణాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షలకు పైగా మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇక ప్రభుత్వం మాత్రం నియోజకవర్గానికి 3,300 యూనిట్ల చొప్పున మొత్తం 4,10,000 యూనిట్లు అందించాలని నిర్ణయించిందంటూ వార్త రావడం జరిగింది. ఇక తెలుగు వర్సిటీకి సురవరం పేరు. తెలుగు యూనివర్సిటీని పేరు మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా బుధవారం వర్సిటీ రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుంచి సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ పేరుతోనే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఉత్తర్వులో స్పష్టం చేశారు.
ఇక జూన్ నెలాఖరు వరకు కాస్మోటిక్ ఛార్జీలు నేరుగా విద్యార్థుల ఖాతాల్లో జమ చేయాలి సిఎస్ రామకృష్ణారావు. జూన్ నెలాఖరు నాటికి రాష్ట్రంలో 6 లక్షల మంది ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలు చెల్లించాలని సిఎస్ రామకృష్ణారావు సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇందుకోసం వచ్చే నెలలో పాఠశాలలు తెరిచిన వెంటనే విద్యార్థుల ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాలతో లింక్ చేసి వారికి డెబిట్ కార్డులు మంజూరు చేయాలని సూచించారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ కంప్లీట్ కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.